Krishna leelalu. ద్వాపరయుగంలో విష్ణుమూర్తి శ్రీకృష్ణుడిగా భూమి మీద అవతరించాడు. దుష్టులను శిక్షించి ధర్మాన్ని రక్షించటం కోసమే అవతారం ఎత్తాడు ఆయన. ఆ కాలంలో మధురా నగరంలో యాదవరాజులకు రాజధానిగా ఉండేది. యాదవరాజులలో శూరసేనుడు ప్రసిద్ధుడు. ఆయన కుమారుడే మహాత్ముడైన వసుదేవుడు. మధురను ఉగ్రసేనుడు పరిపాలిస్తున్నాడు. ఆయన కుమారుడు కంసుడు. అతను దుష్టుడు, రాక్షస ప్రవృత్తి కలవాడు. విష్ణుమూర్తి అంటే గిట్టదు. అతనికి దుర్మార్గులతో స్నేహం. కంసుడు తన తండ్రి ఉగ్రసేనుణ్ణి చెరలో పెట్టి తానే రాజై క్రూరంగా పరిపాలన సాగిస్తూ వచ్చాడు. కంసుడి పినతండ్రి కుమార్తె దేవకి. ఆమె పుణ్యాత్మురాలు. వసుదేవుడి దేవకిని పెండ్లాడాడు. దేవకిని తొలిసారిగా అత్తవారింటికి పంపేటప్పుడు అన్న కంసుడు వెంట వెళ్ళాడు. చక్కగా అలంకరించిన రథంపై చెల్లెల్ని, బావగారిని కూర్చోబెట్టుకుని తానే రథం నడిపాడు. చెల్లెల్ని అత్తవారింటికి తీసుకుని వెడుతున్నాడు కదా అని కంసుడు ఎంతో సంతోషించాడు. కాని అప్పుడొక చిత్రం జరిగింది. ఓయి కంస, మురిసిపోకు. ఈ దేవకి కడుపున పుట్టే ఎనిమిదవ బిడ్డ వల్ల నీకు ప్రాణగండం ఉన్నది సుమా. ఆ బిడ్డ చేతుల్లో నీకు చావు తప్పదు అనే మాటలు వినిపించాయి. ఆ మాట విని కంసుడు అదిరిపడ్డాడు. చుట్టూ కలయ చూశాడు. ఎవరూ కనిపించలేదు. అవి ఆకాశవాణి పలికిన పలుకులని గ్రహించాడు. ఎక్కడలేని భయం, కోపం అతన్ని ఆవహించాయి. వెంటనే రథం ఆపి క్రిందకు దూకేడు. చెల్లెలు దేవకిని సిగపట్టుకుని రథం మీద నుంచి క్రిందకు లాగాడు. మొలలో ఉన్న కత్తి దూశాడు. ఓసి, నీవు నాకు చెల్లెలివి కాదు, నా ప్రాణం తీయడానికి పుట్టిన రాక్షసివి అంటూ దేవకిని చంపబోయాడు. అప్పుడు దేవకి భర్త వసుదేవుడు తటాలున అడ్డపడి, బావా, ఈమె నీ చెల్లెలు, పైగా కొత్త పెళ్లి కూతురు. ఈమెను చంపటం న్యాయం కాదు. ఈ దేవకికి పుట్టే బిడ్డలందర్నీ ఎప్పటికప్పుడు తెచ్చి నీకు అప్పగిస్తాను. ఇక నీకు భయమెందుకు అని మాట ఇచ్చాడు. దేవకిని చంపొద్దని కాళ్ళావేళ్లా పడి బ్రతిమిలాడాడు. అది విని కంసుడు శాంతించాడు. దేవకిని చంపకుండా విడిచిపెట్టాడు. కొంతకాలానికి దేవకికి ఒక కొడుకు పుట్టాడు.
ఆడిన మాట తప్పకుండా వసుదేవుడు ఆ బిడ్డను తీసుకొని పోయి కంసుడికి అప్పగించాడు. వసుదేవుడు సత్యసంధతకు మెచ్చుకొని కంసుడు ఆ బిడ్డను మళ్లీ వసుదేవుడికి తిరిగి ఇచ్చివేశాడు. ఇలా ఉండగా ఒకనాడు నారద మహర్షి కంసుడి దగ్గరకు వచ్చి వసుదేవుడు రేపల్లెలో ఉండే యాదవులు దైవాంశ సంభూతులని, దేవకీ గర్భాన శ్రీ మహావిష్ణువు జన్మించనున్నాడని, నిన్ను సంహరించనున్నాడని చెప్పాడు. అది వినగానే కంసుడికి మళ్లీ క్రోధం చెలరేగింది. దేవకికి పుట్టిన మొదట బిడ్డను చంపివేశాడు. దేవకి వసుదేవులు కాళ్లకు చేతులకు సంకెళ్ళు వేసి చెరసాలలో ఉంచాడు. కారాగృహం చుట్టూ భటులను కాపలా పెట్టాడు. చెరసాలలో ఉన్న దేవకి వసుదేవులకు అక్కడే ఏటేటా సంతానం కలిగింది. ఆ బిడ్డలందరినీ కంసుడు నిర్దాక్షిణ్యంగా సంహరిస్తూ వచ్చాడు. ఆ విధంగా దేవకీ బిడ్డలు ఆరుగురిని కంసుడు పొట్టన పెట్టుకున్నాడు. ఏడవసారి దేవకి గర్భం ధరించింది. భగవంతుడి సంకల్పం వల్ల ఆదిశేషుడు ఆమె గర్భంలో ప్రవేశించాడు. అయితే భగవంతుడి ఆదేశానుసారం యోగమాయ దేవకీ గర్భంలో ఉన్న ఆదిశేషువు తేజస్సును ఆకర్షించి దాన్ని నందగోకులంలో ఉన్న రోహిణీ గర్భంలో ప్రవేశపెట్టింది. రోహిణి వసుదేవుడి రెండో భార్య. దుర్మార్గుడైన కంసుడికి భయపడి రోహిణి ఇంకా చాలామంది యాదవులు రేపల్లెలో ఉంటున్నారు. యోగమాయ చేసిన పని వల్ల ఇక్కడ మధురలో దేవకికి గర్భస్రావం అయ్యింది. అక్కడ రేపల్లెలో రోహిణికి నెలలు నిండి కుమారుడు పుట్టాడు. అతనే ఆదిశేషుడు అవతారమైన బలరాముడు, శ్రీకృష్ణుడి అన్న.